50-60 సినిమాల తర్వాత కమెడియన్ మామగారు అనా అనుకుంటా ఆట కొట్టుడు దంచుడు మళ్ళీ ఆట స్టార్ట్ అయింది.
హ్మ్. ఓకే. హ్మ్.
కనుక comedy villain comedian, comedy villain comedian.
హ్మ్. Comedian. <chuckles>
మళ్ళీ ఇటు బ్రహ్మానందంతో తండ్రిగా, కమెడియన్గా, క్యారెక్టర్ యాక్టర్గా మళ్ళీ ఇట్లా.
హ్మ్. హ్మ్. ఓకే.
సో ఆ నుంచి మళ్ళీ సాంగ్లకు వెళ్ళిపోయాను.
హ్మ్.
పాటలు, సిల్క్ స్మితతో పాట, డిస్కో శాంతితో పాట, సౌందర్యతో పాట, ఆమనితో పాటలు, సోనువాలేతో కూడా ప్రపంచ సుందరి,
అవును. సౌందర్య గారితో కూడా. హ్మ్. హ్మ్.
ఆలీబాబా అద్భుత దీపంలో సోనువాలేతో సాంగ్, ఒలి ఒలి ఒలియా ఓ సుందరి పాట.
అవును.
అట్లా ఎటు పోయినా కూడా డ్యాన్సులు వేసినా హిట్లే,
హ్మ్.
కమెడీని చేసినా హిట్లే, క్యారెక్టర్ యాక్టర్గా వేసినా హిట్లే.
ఓకే.
అది నా అదృష్టం. నేను ఎవరికంటే ఏదో నేను గొప్ప నటు నేను కాదు, కానీ నా వరకు ఏ క్యారెక్టర్ వేసినా ప్రజలకు నచ్చటం, ప్రేక్షక దేవుళ్ళకు నచ్చటం నా అదృష్టం.
అంటే